Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఒక్కసారన్నా బాగున్నాము అని రిప్లై ఇవ్వచ్చు కదండి. నాకు మాత్రం ఎవరున్నారు, మీరు తప్ప. ఓకే, ఈరోజు మన వీడియోలో అంశము అర్చకులు. అర్చకులు అనే మాటకి బైబిల్ వాక్యాలండి. ఒక మూడు వాక్యాలు చదువుకుని దేవుణ్ణి మహింపరుద్దామా? రెండవ రాజులు ఇరవై మూడవ అధ్యాయంలో ఐదవ చరణము. యూదా పట్టణముల యందున్న ఉన్నత స్థలములలోను యెరూషలేము చుట్టూనున్న చోట్లలోనూ ధూపము వేయుటకై యూదారాజులు నియమించిన అర్చకులనేమి బయలునకును సూర్యచంద్రులకును గ్రహములకును నక్షత్రములకును ధూపము వేయువారినేమి అతడు అందరినీ నిలిపివేసెను. హోషేయ గ్రంథం పదవ అధ్యాయంలో ఐదవ చరణము. బేతావేనులోనున్న దూడ విషయమై షోమ్రోను నివాసులు భయపడుదురు, దాని ప్రభావము పోయెనని ప్రజలను సంతోషించుచుండిన దాని అర్చకులను దుఃఖింతురు. జెఫన్యా గ్రంథంలో ఒకటవ అధ్యాయం నుంచి నాలుగవ చరణము. నా హస్తమును యూదావారి మీదను యెరూషలేము నివాసులందరి మీదను చాపి బయలుదేవత యొక్క భక్తులలో శేషించిన వారిని, దానికి ప్రతిష్ఠితులగు వారిని, దాని అర్చకులను నిర్మూలము చేసెదను. ఆమేన్. ఈ వాక్యాలు మీ అందరి హృదయాలలో స్థిరపరచబడి బలపరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.